హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో gongura పచ్చడి ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. రోట్లో నూరకుండా మిక్సీ కూడా వేయకుండా పచ్చడిని ఎలా చేసుకోవాలో ఈజీగా చూపించబోతున్నానండి. 10 నిమిషాల్లో అయిపోతుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. నేను ముందుగా ఒక కట్ట gongura తీసుకొని శుభ్రంగా 2-3 సార్లు కడిగేసి పెట్టేసుకున్నానండి. gongura పచ్చడి కోసం 10 నుంచి 12 వరకు పచ్చిమిర్చి తీసుకుని ఈ విధంగా కొంచెం నేను చూపిస్తున్న విధంగా పొడవుగా కట్ చేసేసి పెట్టేసుకున్నాను. ఇందులోకి ఒక ఉల్లిపాయ, పెద్ద టమాటా కట్ చేసి పెట్టుకున్నానండి. ఒక కుక్కర్ తీసుకొని కుక్కర్లోకి కడిగేసి పెట్టుకున్న gongura అంతా వేసేసుకుంటున్నానండి. వేసుకున్న తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ, ఒక పెద్ద టమాటా తీసుకున్నానండి నేను. మీవి చిన్న టమాటాలు అయితే కనుక 2 తీసుకోండి. వేసేసుకున్న తర్వాత ఇందులోకి టీ గ్లాస్ అండి, టీ గ్లాస్ తీసుకున్నాను. టీ గ్లాస్ తోటి గ్లాసున్నర వరకు వాటర్ వేసుకుంటున్నాను. కుక్కర్ కాబట్టి గ్లాసున్నర వరకు సరిపోతాయండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని 3 విజిల్స్ వచ్చే వరకు gongura ఉడికించుకున్నామంటే మనకి చాలా మెత్తగా ఉడికిపోతుందండి. ఇలా స్టవ్ పైన పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో 2-3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, gongura అనేది చాలా మెత్తగా ఉడికిపోయిందండి. ఇప్పుడు మీ దగ్గర పప్పు గుత్తి ఉంటే పప్పు గుత్తితోటి వెనిపేసుకోండి. ఇందులోకి సరిపోయినంత కళ్ళుప్పు తీసుకున్నానండి. కొంచెం పావు టీ స్పూన్ వరకు పసుపును వేసుకుని ఇలా బాగా మెదిపేసుకున్నారంటే కనుక మెత్తగా అయిపోతుందండి gongura. చూసారు కదా, ఇలా మెత్తగా మెదిపేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకుని దీనికోసం పోపు వేసుకుందామండి. ఒక కళాయి పెట్టేసుకుని అందులో 4-5 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 ఎండుమిర్చిని కట్ చేసి వేసుకున్నాను. పోపు దినుసులు వేసుకున్నానండి. హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాలు కూడా వేసుకున్నాను. ఇవి కొంచెం వేగిపోయాక సన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలండి, పొట్టు తీసి పెట్టుకుని కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఇందులోకి అల్లం పేస్ట్ని తీసుకున్నానండి. మీ దగ్గర అల్లం కనుక ఉంటే సన్న సన్న ముక్కలుగా తరిగేసి వేసుకోండి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయే వరకు కొంచెం సేపు ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకోవాలండి. కొత్తిమీర కూడా కొంచెం సేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఉడికించి పెట్టుకున్న గోంగూరని వేసేసుకోండి. gongura మొత్తాన్ని ఇట్లా వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని మరో 2 నిమిషాల పాటు నూనెలో కనుక ఉడికించుకున్నామంటే gongura అనేది మంచి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు ఉప్పు కారం కూడా సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నామంటే మనకి ఈ gongura పచ్చడి అనేది రెడీ అయిపోతుందండి. బిర్యానీలో కానీ అన్నంలో కానీ గీ రైస్లో కానీ చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.